నమస్కారం గురుగారు. గురువు మారటం వల్ల Simha Rashi వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా గురువు వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం పూట రెండు గంటల నలభై నిమిషాల నుండి గురువు వక్రస్థితిలోకి మృగశిరా నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో ప్రారంభమైన ఈ గురువు వక్రస్థితి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు గురువు వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. వక్రస్థితిలోకి వెళ్ళిపోవటం వల్ల మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయి Simha Rashi వాళ్ళకి? నూట పంతొమ్మిది రోజుల పాటు సంచారం చేసిన చేయబోయే గురువు యొక్క స్థితి ఏంటి? గురువు కుటుంబకారకుడు, సంతానకారకుడు, లాభకారకుడు, భాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు గురువు. మరి గురువు ఏ విధంగా ఉంటున్నాడు? గోచారీత్యా రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో గురువు మంచివాడు. ఇది గోచారం చెప్తూ ఉంది. ఈ గోచార ఫలితాల్లో ద్వాదశ రాసుల్లో మనం లెక్క వేసేటప్పుడు వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు గురువే కాదుగా ప్రాతిపదిక మిగతా గ్రహాలు కూడా ఉంటాయి. కానీ గురువు ధనకారకుడు, సంపాద సంతానకారకుడు. ఇంపార్టెంట్ విషయాన్ని లీడ్ చేసే ప్లానెట్ ఏమిటంటే జూపిటర్ ప్లానెట్. అందువల్ల గురువు బాగుండాలి. గురువు బాగుంటేనే మన లైఫ్ అనేది ముందుకు నడుస్తుంటుంది జీవితంలో. అందువల్ల గురుబలం కావాలి అని అంటారు స్పెసిఫి స్పెషల్గా. కాబట్టి గురుబలం అనేది ఉండాలి. గురువు వృషభ రాశిలో నలభై డిగ్రీల వెనక్కి వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అదే రాశిలో ఉన్నాడు కానీ బట్ వక్రస్థితిలోకి వెళ్ళిపోయాడు. వక్రస్థితిలో వెళ్ళిపోవటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి Simha Rashi వాళ్ళకి అంటే, Simha Rashi వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో గురువు యొక్క సంచారం. ఆ దశమంలో గురువు వక్రస్థితిలో ఉన్నాడు. భూములు, గృహాలు, స్థలాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేయటం భూ సంబంధమైన వ్యవహారాల్లో చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. స్థలాలు కొంటారు, భూములు కొంటారు, అలానే పొలాలు కొంటు కొనుగోలు చేయటం, ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, స్థిరమైన ఉద్యోగము, స్థిరమైన ఉద్యోగంతో పాటు నిరుద్యోగులకి వాళ్ళ మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాం. బంధుమిత్రులతోటి అనుకూలంగా ఉండటం, నూతన వ్యాపార ప్రయత్నాలు అనుకూలించటం, జాయింట్ ద్వారాల వల్ల కూడా మంచి లాభాలు, ఎవరైతే పార్ట్నర్షిప్ వాళ్ళు ఉంటారో వాళ్ళ వల్ల కూడా ప్రాఫిట్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. అలానే ముష్టాన్న భోజన వస్తువులు, విలువైన ఆభరణాలు, శుచిగల వస్త్రాలు ధరించడం, సంగమునందు గౌరవం, స్థిరాస్తి స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుందట. స్థిరాస్తి అభివృద్ధి అంటే ఏమిటంటే మనకి ఉన్న ఆస్తి ఏదైతే ఉంటుందో అవి డబ్బులతో సహా పెరుగుతూ ఉంటాయి. అంటే ఒక కోటి రూపాయలు పెట్టి మనం ఆస్తి కొన్నామంటే తర్వాత రోజుల్లో కోటిన్నర అవుతుందని అర్థం. అలాంటి ఆస్తి అభివృద్ధి కలిగే అవకాశాన్ని, స్త్రీ సౌఖ్యము, వాహన సౌఖ్యాలు, భోగభాగ్యాలు కలగటం వంటి కులాచారాలు పాటించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఎవరైతే ఉంటుంటారో వాళ్ళ మతం కానీ కులం కానీ ఏదైనా సరే వాళ్ళ యొక్క ప్రాంతం కానీ అలాంటి విషయాల మీద వాళ్ళు ఫోకస్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే వాహన సౌఖ్యాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వాళ్ళకి కల ఉంటుంది, చాలా రోజుల నుంచి కూడా నేను ఈ కారు కొనాలి, ఈ బండి కొనాలి, ఈ వాహనం వెహికల్ కొనాలి ఆలోచన చేసిన వాళ్ళందరికీ కూడా ఈ నూట పంతొమ్మిది రోజుల్లో ఖచ్చితంగా Simha Rashi వాళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే విద్యార్థులు కూడా చదువు పట్ల బాగా ఆసక్తి పొందుతుంటారు. అలానే స్త్రీలకి గొప్ప విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి బాగా పెరుగుతుంటుంది. విలువైన ఆభరణాలు, ఆస్తులు అలానే పోగు చేయటం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి అలాంటి టీచర్స్కి ఏదైతే లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్న ప్రతి వ్యక్తులకు కానీ, అలానే ఆధ్యాత్మికవేత్తలకు కానీ, పూజా స్టోర్స్ వాళ్ళకి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా, ఆర్ గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వ్యక్తులందరికీ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల యందు ధనప్రాప్తి కలుగుతుంది. గౌరవ ఆదాయాలు బాగా పెరుగుతాయి. ప్రతి విషయంలో కూడా విజయం మీదే అన్నట్టుగా కూడా ఉండే అవకాశం, అంటే సమస్యలు తీరుతాయి. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వివాహాలు జరుగుతుంటాయి. సంతానం లేని వ్యక్తులకు కూడా సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి గృహమునందు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అలానే గృహాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా రుణబాధలు తగ్గి రుణాలు బ్యాంకు లోన్ల ద్వారా రుణాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా పుణ్యక్షేత్ర సందర్శనాలు జరగటం, తీర్థయాత్రలు అన్నీ కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మానసికంగా ప్రశాంతత ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రత్యేకంగా వీళ్ళు కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
వీళ్ళు తప్పకుండా ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలంటే ముఖ్యంగా గురువు వక్రస్థితిలో అంటే మరింత బాగుండటానికి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. శనివారం రోజున ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయాలి. అంటే వెంకటేశ్వర స్వామిని ఎలా ఆరాధన చేయాలి అని అంటే చక్కగా పటం కానీ మరి విగ్రహం కానీ పెట్టుకోవాలి. దాంతో విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయలేం గురువు గారు అని అంటే ఓ నమో నారాయణాయన మన అష్టాక్షరి మంత్రం చేయటం కానీ, నారాయణాయుద్ధి వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంటే విష్ణుపరమైన మంత్రం చదువుకోవటం కానీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం, లేదా వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాలు తిరగటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.